రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచిస్తుంటారు. దీనికోసం గ్రామీణ ప్రాంతాలతో పాటు అనేక ప్రాంతాలలో సర్కారు ఆస్పత్రులను ఏర్పాటు చేసి వైద్యులను నియమిస్తుంటారు. కానీ కొందరు వైద్యులు డబ్బుల సంపాదనే ధ్యేయంగా ప్రభుత్వ ఆస్పత్రులలో డ్యూటీలు చేయడం మానేసి ప్రైవేటు క్లినిక్లకు వెళ్తుంటారు. తమ డ్యూటీ సమయంలో కూడా కొందరు ఇతర ఆస్పత్రులకు వెళ్తుంటారు.
మేడం గారు వస్తారు.
మేడం గారి కోసం వచ్చారా? ఏంటండి, ఏంటి బాగోలేదు?
పాలు కొంచెం ఆకులు వచ్చేస్తున్నాయి,
ఎంతసేపు అయింది వచ్చావు?
గంటలాగా.
గంటలాగా వచ్చావా? అలా ఇక్కడే ఉన్నావా? ఎవరు లేరా డాక్టర్ గారు?
మేడం గారు ఇంకా సార్ అంటారు, మేడం గారు వస్తారు.
వస్తారని చెప్తున్నారు ఇంకా. ఏం పేరు నీ పేరు? నువ్వేం సంతకం పెడతావు?
మర్చిపోయాను.
స్టేటస్ నీ దీంట్లో ఎన్నో అలా ఆగు, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం.
ఇదే తరహాలో పలాస ప్రభుత్వ ఆస్పత్రిలో ఉదయం 11 గంటలైన విధులకు హాజరు కాని వైద్యులు, రోగులు గంటలు తరబడి నిరీక్షణ, పేదల ఆరోగ్యంపై నిర్లక్ష్యం. మరోవైపు ఎమ్మెల్యే గౌతు శిరీష నిరంతరం ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక చర్యలు చేపడుతున్న వైద్యులు తీరు మారడం లేదు.